Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ సంక్రాంతి స్పెషల్ సున్నుండలండి. సంక్రాంతికి ప్రతి ఇంట్లో సున్నుండలు ఉండాల్సిందే కదా. అది ఎలా చేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టి అందులో ఒక కప్పు పొట్టు తీసిన మినప్పప్పు, ఒక కప్పు పొట్టు తీయని మినప్పప్పు వేసేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుని మనం ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అవుతున్నప్పుడు మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, మంచి అరోమా కూడా వస్తూ ఉంటుందండి. అదైతే గమనించుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అందులోనే మనం 2 టేబుల్ స్పూన్ల బియ్యం అయితే వేసుకుందామండి. బియ్యం వేసుకుని కంటిన్యూస్గా లో టు మీడియం ఫ్లేమ్ మీద మనం మిక్స్ చేసుకుంటూ ఉందాం. ఇలా మిక్స్ చేయడం వల్ల పైకి కిందకి అవడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ అయితే చేంజ్ అయినాయి కదా, ఇంకా కొంచెం మారాలండి. ఇంకొక 2 మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు పూర్తిగా కలర్ అయితే అన్నీ కూడా ఒకే కలర్లో ఉన్నాయి కదా, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి. కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి. మనం నోట్లో వేసుకుంటే టకటక అనాలి. అలా అంటే కనుక చక్కగా వేగినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. చూసారా, ఈ కలర్లో అయితే వేగాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం అండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే కనుక ఇలా ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకుందాము. మీరు ఎక్కువ కన్సిస్టెన్సీలో చేసుకునే పలం అయితే మిల్లుకి అయితే పట్టించుకోండి. నేను తక్కువ చేసుకుంటున్నా వల్ల మిక్సీ అయితే పట్టేస్తున్నాను. చిన్న మిక్సీ జార్లో పట్టడం వల్ల మనకి స్మూత్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది కదా. చూడండి, బరక బరకగా ఉంది కదా కొద్దిగా. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం మిక్సీ పట్టేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మొత్తం ఇదే విధంగా మిక్సీ పట్టేశానండి నేనైతేని. ఇప్పుడు అందులోని మనం 2 కప్పుల బెల్లం తురుము అయితే వేసుకుందాం. 2 కప్పుల మినప్పప్పు కాబట్టి 2 కప్పుల బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం తగ్గించి వేసుకున్నా కానీ ఏం పర్వాలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మనం చేత్తో మిక్స్ చేసేసుకుందాము. సింపుల్గా టేస్టీ అండ్ హెల్దీగా ఉండే సున్నుండలంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. సో ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్న దాన్ని మిక్సీ పట్టేద్దాం. ఇందాక యూస్ చేసిన జార్లోనే మనం ఈ పిండిని వేసేసి మిక్సీ అయితే పట్టేద్దామండి.
మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది. చక్కగా పిండి బెల్లం రెండు కూడా మిక్స్ అయిపోయినాయి కదా, చూసారా? ఇలాగా మనం మిక్సీ పట్టేయాలి. దీన్ని కూడా ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇదే విధంగా మన దగ్గర ఉన్న మొత్తం పిండి బెల్లాన్ని కూడా మిక్సీ పట్టేసి చూస్తే ఇలా ఉంది. చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది కదండి. ఇప్పుడు ఒకసారి చేత్తో మనం బాగా కలుపుకుందామండి. ఇలా మిక్స్ చేసడం వల్ల ఎక్కడైనా బెల్లం కలవకపోతే గనక మనం మిక్స్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది. అప్పుడు ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి. ఇప్పుడు అందులోని 3/4 కప్పు, ఒక ముప్పావు కప్పు నెయ్యి అయితే తీసుకున్నానండి. తీసుకుని దాన్ని కాచాను. కాచిన తర్వాత అది లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది కదా, అప్పుడు మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ సున్నుండలు అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతాయండి. నెయ్యి మనం ఎక్కువ వేసుకున్నా టేస్టీగానే ఉంటుంది. యాక్చువల్గా మీకు ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ కంట ఎక్కువ నెయ్యి వేసే చుట్టాను. నాకు నెయ్యితో చేసిన సున్నుండలు అంటే చాలా ఇష్టం. వాటిని నేతి సున్నుండలు అంటారు కదా. సో మీకోసం నేను 3/4 కప్ చూపిస్తున్నాను, కానీ నేనైతే 1 కప్పు పైనే వేసుకుని చేసుకున్నానండి. సున్నుండలు అయితేని యమ్మీగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం సంవత్సరం పొడవునా కూడా మనకి ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు ఇంట్లోనే కేవలం ఒక 15 నిమిషాలులో ఈ సున్నుండలు అయితే తయారైపోతాయండి. మీరు ఎక్కువ కన్సిస్టెన్సీ తీసుకునే పలమైతే మిల్లు పట్టించుకుని చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం బరగ్గానే అయితే చేసుకుంటున్నాను. బాగా స్మూత్ కన్సిస్టెన్సీ ఉందంటే మనం తింటున్నప్పుడు మనకి నోట్లో అంటుకున్నట్టు ఉంటుందండి. కొంచెం లైట్గా బరకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మొత్తం సున్నుండలన్నీ కూడా చేసేసాను. ఇవి ఒక 8 కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి నెలల పైన నిలువ ఉంటాయండి. ఎమ్మి ఎమ్మి సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.